పూర్వం శ్రీ రామచంద్రుని తాతగారైన రఘు మహారాజు ధర్మవర్తునుడై ప్రజలను పాలించేవాడు. ఆ మహానుభావుని రాజ్యంలో అనేక గురుకులాలుండేవి. ఒక్కొక్క గురుకులంలో వెయ్యి తక్కువ కాకుండా శిష్యులుండేవారు. ఆ కాలంలో గురు శిష్యుల అనుబంధం చాలా విశేషంగా ఉండేది. ఒకానొక గురుకులంలో ఓ శిష్యుని శిక్షణ పూర్తయింది. గురువుగారు ఇలా అన్నారు, నాయనా, నాకు తెలిసిన విద్యలన్నీ నీకు నేర్పాను. నీవు శ్రమించి శ్రద్ధగా విద్యను అభ్యసించావు. ఇక గృహస్థాశ్రమను స్వీకరించి సమాజ కళ్యాణానికి ఉపకరించు. శాస్త్ర పఠనం మొదలైనవి ఎప్పటికీ మరువకు. శిష్యుడైన కౌత్సుడు వినయపూర్వకంగా ఇలా జవాబిచ్చాడు, అయ్యా, నాకు విద్యాబుద్ధులు నేర్పించి సంస్కారవంతుణ్ణి చేశారు. తల్లిదండ్రులను మరిపించే ప్రేమాభిమానులు చూపారు. కృతజ్ఞత చిహ్నంగా గురుదక్షిణను ఇచ్చే అవకాశాన్ని ప్రసాదించండి. నిరుపేదవు నువ్వేమిచ్చుకుంటావు నాయనా అంటూ ఏమి వద్దని ఎంతో నచ్చ చెప్పాడు గురువు. ఎంత చెప్పినా వినని కౌత్సునితో విసిగి ఇతనిని పరీక్షిద్దామని గురువు ఇలా అన్నాడు, నీకు పద్నాలుగు విద్యలు నేర్పాను. ఒక మనిషి ఏనుగుపై నిలబడి రివ్వున ఓ రాయి విసిరితే ఎంత ఎత్తు వెళ్తుందో అంత ధనురాశులు పద్నాలుగు ఇవ్వమన్నాడు. గురుదక్షిణ ఇద్దామని సత్సంకల్పమే కాని అది ఎలా నెరవేర్చుకోవాలో తెలియలేదు కౌత్సునికి. రాజు తండ్రి వంటివాడు అని తలచి రఘుమహారాజు వద్దకు వచ్చాడు కౌత్సుడు. అంతకు ముందు రోజే రఘుమహారాజు ఒక మహాయజ్ఞం చేశాడు. ఆ మహాయజ్ఞదానాల్లో తనకున్న సర్వస్వం సుమారు పద్నాలుగు కోట్ల దీనారాలు దానం చేశాడు. కౌత్సుడు వచ్చేసరికి రఘుమహారాజు మట్టి కుండలు పెట్టుకొని సంధ్యావందనం చేస్తున్నాడు. రఘుమహారాజు యొక్క దానగుణాన్ని చూసి ఆశ్చర్యపోయాడు కౌత్సుడు. కౌత్సుణ్ణి చూసి వచ్చిన కారణమేమని అడిగాడు రఘుమహారాజు. రాజా, అది కష్టములే, నేను వెళ్తాను అంటూ వెళ్ళిపోతున్న కౌత్సుని పిలిచి మహారాజు ఇలా అన్నారు, వట్టి చేతులతో వెనుకు తిరిగి వెళ్ళటమా? సంచయించక అడుగు నాయనా. వచ్చిన పని చెప్పి తలదించుకొని నిల్చున్నాడు కౌత్సుడు. రేపు పొద్దునరా, నీవు కోరిన ధనం ఇస్తా అని చెప్పి పంపాడు రఘుమహారాజు. కౌత్సుడి యొక్క రఘుమహారాజు యొక్క నిజాయితీ శ్లాఘనీయం. ధర్మపరంగా వారికి ఎంత కావాలో అంతే తీసుకొని మిగిలినది ఇంద్రునికి ఇచ్చివేశారు. సర్వం శ్రీ కృష్ణార్పణమస్తు.